प्रेक्षकल नमस्माजलि शुक्ला विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न व्या विघ्नोपात अगज आनन पद्क गजानन महर्निष अनेकदंतं भक्ताना ంతముపాస్మహే ఏకదంతముపాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతి ఏ నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ సరస్వత్యే ఓం శ్రీ గురుభ్యో నమ ఇప్పుడు మనం జూన్ నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము జూన్ నెల అంటే ఆ ఋతువు స్టార్ట్ అయింది ఋతు ఎప్పుడు జూ జ్యేష్ఠ మాసం మే ఇరవై ఎనిమిది నుంచి మాసం మొదలయ్యింది ఈ జ్యేష్ఠమాసంలో విష్ణు పూజ అన అంతంగా చేయాలి విష్ణుమూర్తికి జ్యేష్ఠమాసం అంటే చాలా ఇష్టమట అందువల్ల మనం విష్ణు సహస్రనామం చేయడము విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చేయడము విష్ణుకు సంబంధించిన ఏ దైవానైనా అవతారాల్లో ఏ అవతారంలో అయినా విష్ణుమూర్తిని మనం ప్రార్థించడం ఈ నెలలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఇక ఈ నెలలో ఇరవై ఏడవ తారీఖున రథయాత్ర ప్రారంభమవుతుంది ఈ నెల ముప్పైన స్కంద పంచమి స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా ముఖ్యం ఈ ఈ మా ఈ మాసంలో అందరూ కూడా సుబ్రహ్మేశ్వరి ఈ జగన్ ఈ నెల ముప్పయో తారీఖున జనవరి ముప్పయో తారీఖున జూన్ ముప్పయో తారీఖున అందరూ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలని నా నా కోరిక ఇక ద్వాదశ రాశులకి ఈ మాసం ఎలా ఉంటుందో ఎలా చెప్పాలి అని అంటే మిథున రాశి మిథున రాశికి అధిపతి బుధుడు మిథున రాశిలో ఈ జూన్ నెలలో ఇరవై ఏడో తారీఖున జగన్నాథ రథయాత్ర జగన్నాథ రథయాత్ర ఉంటుంది అలాగే ముప్పై తారీఖున స్కంద పంచమి స్కందపంచమి అంటే విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వరిని ఆరాధన చేయాలి ఈ మిథున రాశి వారి మిథున రాశిలో మృగిశ మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వాసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి మిథున రాశికి అధిపతి బుధుడు మిథున రాశిని లగ్నంగా చేసుకుంటే లగ్నంలో గురువు ఉన్నారు కర్కాటకంలో ద్వితీయంలో కుజుడు ఉన్నారు తృతీయంలో కేతు ఉన్నారు సింహంలో తరువాత మకరంలో కుంభంలో రాహు ఉన్నారు మేనంలో శని ఉన్నారు వృషభంలో శుక్రుడు ఉన్నారు వృషభంలో రవి బుధులు ఉన్నారు మేషంలో శుక్రుడు ఉన్నారు అయితే రవి రవి పదిహేనో తారీఖున అంటే జూన్ పదిహేనున వృషభం నుంచి మిథునానికి వస్తారు బుధుడు ఏడో బుధుడు ఆరో తారీఖున జూన్ ఆరో తారీఖున మిథునంలోకి వస్తారు అంటే తన స్వస్థానంలోనికి వస్తారు అప్పుడు పదిహేను ఆరో తారీఖు నుంచి బుధుడు గురువు ఉంటారు పదిహేనో తారీఖు నుంచి బుధుడు గురువు రవి ముగ్గురు మిథునంలో ఉంటారు అందువల్ల ఈ రాశి వారికి మిశ్రమ ఫలాలు ఉంటాయి అయితే వీళ్ళకి ప్రతి పనిలోనూ కూడా కొంచెం శ్రద్ధ పెట్టి పనిచేయాలి వీళ్ళు కొంచెం జాగ్రత్త అవసరం ఏ పని చేసేటప్పుడైనా పనులు వేగంగా పూర్తి చేయగలుగుతారు అయితే పనులు చేసేటప్పుడు శ్రద్ధ అవసరము దాని మీద మనసు పెట్టి పని చేయడం చాలా అవసరం ఎందువలనంటే వీళ్ళకి విశ్రమ ఫలితాలు ఉన్నాయి కనుక అంత చేపట్టిన ప్రతి పని బాగా జరిగిపోతుంది అని చెప్పలేము అందువల్ల ఆటంకాలు వచ్చే సూచనలు ఉన్నాయి కనుక కొంచెం చేసే పని మీద శ్రద్ధ పెట్టి ఆ పని చేయడం వల్ల వీళ్ళకి నష్టాలు రాకుండా ఉంటాయి అలాగే పని వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే వాళ్ళు అలక్ష్యంగా కూర్చోవడము పని పని కొట్టడము అలాంటివి చేస్తారు కనుక దగ్గరుండి పని చేయించుకోవాల్సిన అవసరం వీళ్ళకి చాలా ఉంది తక్కువగా మాట్లాడడం అనేది ఈ రాశి వారికి ఈ మాసంలో చేయవలసినటువంటి ముఖ్యమైన జాగ్రత్త అట్లాగే వీళ్ళకి పాత అనుభవాలు గుర్తు తెచ్చుకుని ఆ అనుభవాలు మంచి అయితే మంచిగా జరగడం చెడైతే అవి మళ్ళీ చే రిపీట్ చేసుకోకుండా ఉండడం అన్నది ఈ రాశి వాళ్ళకి చాలా అవసరం ఇక నిర్ణయాలు వాయిదాలు వేసుకోకూడదు ఏ పనైనా చేయాలి అని అనుకుంటే ఆ పని మొదలుపెట్టి చేసేయండి ఏ పని మీదైనా కూడా వాయిదాలు వేయకుండా నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవడం ఈ రాశి వాళ్ళకి చాలా అవసరం ఈ రా ఈ నెలలో జగ జూన్ నెలలో ఇరవై ఏడు జగన్నాథ రథయాత్ర వస్తుంది ముప్పై తారీఖున స్కందపంచమి కనుక ఆ రోజు గు సుబ్రహ్మణ్యేశ్వరిని విశేషంగా ఆరాధించాలి అట్లాగే గురువు గురువు ఈ రాశి మిథనంలో ఉన్నారు కనుక గురువు ఈ రాశి వారికి ఇచ్చే ఫలితాలు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది వీళ్ళకి ఇది వరకు ఉన్న భయం కొంచెం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది శరీరంలో కొత్త శక్తి వచ్చినట్టుగా ఉండి కొత్త శక్తితో వీరు కొంచెం మంచి పనులు చేయగలుగుతారు అయితే ఈ రాశివారు బుధుడు కూడా విష్ణు విష్ణు ప్రియుడు అందువల్ల ఈ రాశి వారు జ్యేష్ఠ మాసం విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం కనుక విష్ణు ఆరాధన విశేషంగా చేయాలి ఇక గురు బుధ గురువులు ఇద్దరు కూడా లగ్నంలోనే ఉంటారు కనుక రవి కూడా పదిహేనుకి వస్తారు కనుక ఈ రాశివారు విశేషంగా విష్ణు సా విష్ణునామ పారాయణ చేయాలి ఎందుకనంటే బుధుడు రవి కూడా విష్ణుమూర్తి ఆరాధన వల్ల సంతృప్తి చెందుతారు ఇంకా గురువు మహాన్ భావుడు ఆయన ఏ ఏ దైవ ప్రార్థనైనా చేయొచ్చు అందువల్ల ఈ రాశివారు ఈ నెలలో విశేషంగా ధర్మ కార్యాలు చేయడము దైవ కార్యాలు చేయడము అన్నదానాలు చేయడము లేదా ఏంటి దై దే దేవాలయాలకి దానాలు ఇవ్వడము ఇలాంటివి ఈ రాశి వారికి ఈ నెలలో విశేషంగా మంచి ఫలితాలను ఇస్తాయి విద్యార్థులకి గురు బుధ రవి అందరూ లగ్నంలోనే ఉంటారు కనుక పదిహేను నుంచి కొంచెం జాగ్రత్తగా చదవడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాయి శ్రద్ధ కూడా దే ఆ గ్రహాలు వీళ్ళకి శ్రద్ధను కూడా వీళ్ళకి కలిగిస్తాయి అందువల్ల వీళ్ళు శ్రద్ధ పెట్టి కష్టపడితే ఈ మాసంలో చాలా మంచి ఫలితాలు విద్యార్థులకు కూడా ఉంటాయి అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా లగ్నంలో శుభగ్రహాలు ఉంటాయి కనుక మంచిగా చేసుకోవచ్చు ఉద్యోగస్తులకైతే గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలనుకుంటున్న వాళ్ళు విశేషంగా దైవారాధన చేయండి ఈ నెలలో తప్పకుండా మీకు గవర్నమెంట్ జాబులు వస్తాయి ఎందుకంటే గురువు బుధుడు రవి గవ ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగాన్ని కారకుడు కనుక మీకు ఈ మాసంలో మంచి ఫలితాలు జరుగుతాయి అయితే మీరు న్యాయబద్ధంగా న్యాయబద్ధంగా ఉండడం మూలంగానే మీకు ఈ మంచి ఫలితాలు సిద్ధిస్తాయి ఇది ఈ రాశి వారికి చెప్పుకోదగిన మాస్ ఫలితాలు